శన్నో అగ్నిః శన్నో దేవానాం సుభవాని సంతు. ఓం శన్నో అగ్నిర్జ్యోతిర శన్న ఇష్యో అభివాతు వాతః.
ఓం శన్నో అగ్నిర్జ్యోతిర శమంతరిక్షం దృశయో నో అస్తు శన్న ఓషధీర్వనియో భవంతు శన్నో రసస్తు రస్తు
అస్తు ఓషధి విష్ణుః. ఓం తచ్చక్షుర్దేవహితం పురస్తాత్ శుక్రముచ్చరత్ పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం శరదశతం ప్రబ్రహ్మ
వహితం పురస్సు జీవేమ శరదశతం శృణుయామ శరదశతం ప్రబ్రవామ శరదశతం మదీనాః స్యామ శరదశతం భూయశ్చ శరదశతం. ఓం యజ్జాగ్రతో దూరముదైతి దైవం తత్ సుప్తస్య తదైవైతి శూరగౌరేణ కర్మాణ్యవసో మనీషిణో యజ్ఞే కుర్వంతి విదదేషు ధీరాః. యతః పూర్వం యక్షమంతం ప్రజానాం తన్మే మనః శివ సంకల్పమస్తు.
తన్మే మన శివ
ఓం యత్ప్రజ్ఞానముదేవో జ్యోతిరంతరమృతం ప్రజాసు యస్మన్నరుతే కించన కర్మ క్రియతే తన్మే మనః శివ సంకల్పమస్తు.
జ్యోతిరంతరం ప్రజాసు
ఓం येనేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమృతేన సర్వం येన యజ్ఞాస్తాయతే సప్తహోత తన్మే మనః శివ సంకల్పమస్తు.
యస్మిన్ చిత్తకం సర్వభూతం ప్రజానాం తన్మే మనః శివ సంకల్పమస్తు.
భూతం ప్రజానాం తన్మే శివ సంకల్పమస్తు.
ఓం సారథిలక్ష్మానివ యన్మనుష్యాని నిర్యతే విద్వానివ దుర్పరిషితం యదఖిలం చ విశ్వం తన్మే మనః శివ సంకల్పమస్తు.
ఓం యన్మనుష్యాని తన్మే మనః శివ సంకల్పమస్తు. ఓం సనః పవస్వ శంగవే శం జనాయ శమర్వతే శం రాజంద్రో జయీభ్యః అస్తు.
సనః
ఓం అభయం మిత్రాదభయం అమిత్రాదభయం జ్ఞాతాదభయం పరోక్షాత్ అభయం నత్తామభయం దివానః సర్వ ఆశా మమ మిత్రం భవంతు.
సర్వ ఇది శాంతికరణ మంత్రాః. ఇప్పటి వరకు మేము వేదాల్లో ఉన్న మంత్రాలను పఠించాము, సంస్కృతంలో ఉన్న మంత్రాలను. వీటి అర్థం మీకు తెలియదు కాబట్టి ఇప్పుడు మీతో చెప్పిస్తాను. మీరు నమస్కార స్థితిలో కూర్చొని వీటి అర్థాలను చెప్పడానికి ప్రయత్నం చేయండి. హే పరమేశ్వర, తండ్రి తన సంతానమునకు ఎట్లు సర్వహితమును చేయునో అట్లనే నీ సకల పదార్థములను ప్రసాదించి నీ దరిని చేర్చుకొనుము.
హే పరమేశ్వర, తండ్రి తన సంతానములకు ఎట్లు సర్వహితమును చేయును అట్లనే సకల పదార్థములను ప్రసాదించి నీ ధరిని చేర్చుకొనుము.
హే పరమేశ్వర, సంకట సమయములందు సహాయార్థము నిన్ను మేము పిలిచెదము.
హే పరమేశ్వర, సంకట సమయములందు సహాయార్థము నిన్ను మేము.
భక్తులను పిలిచెదము.
భగవద్భక్తులను పిలిచెదము.
అట్లే శుభమును ప్రాప్తించుటకు పృథివీలోకము అగ్ని విద్య ప్రాణ విద్యలను ఎరిగిన విద్వాంసులను ఆహ్వానింతుము.
అట్లే సుఖములను ప్రార్థించుటకు త్రిలోకంలో అగ్ని విద్య ప్రాణ విద్యలను ఎరిగిన విద్వాంసులను ఆహ్వానింతుము.
వారి ద్వారా మేము
వారి ద్వారా మేము
రూప పరమేశ్వర మేము యజ్ఞాది శుభకర్మను ఆచరించుటకు మమ్ములను ప్రేరేపింతువు.
పరమేశ్వర మేము యజ్ఞాది శుభకర్మలను ఆచరించుటకు మమ్ములను ప్రేరేపించు.
నీవు అందరికీ హితము చేయుదువు.
నీవు అందరికీ హితము చేయుదువు.
నీవు సర్వోత్తమ గుణములతో
మేము సర్వోత్తమ గుణములతో మా హృదయమునందు పొందుముగాక.
మా హృదయమునందు పొందువుగాక. హే పరమేశ్వర, మా ఇంటిలో ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము ఉండునుగాక.
హే పరమేశ్వర, మా ఇంటిలో ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము పొందుముగాక.
మాకు మిత్రుల నుండి గాని, శత్రువుల నుండి గాని, ఎరిగిన వారి నుండి గాని,
మాకు మిత్రుల నుండి గాని, శత్రువుల నుండి గాని, ఎరిగిన వారి నుండి గాని,
పరోక్షమున ఉన్న వారి నుండి గాని
పరోక్షముల నుండి గాని ఎటువంటి భయం కుండుగా దిశలు
ఎటువంటి భయము కలుగుగా. నలు దిశలు మాకు మిత్రములై ఉండుగాక.
మిత్రై ఉండుగాక.
మీరు మనస్ఫూర్తిగా యజ్ఞ సర్పం కావాలని కోరుకుంటూ, మనలో ఉన్న కోరిక తీరాలని కోరుకుంటూ అగ్ని స్థాపన చేయండి. పక్కపక్కన పెట్టండి, కుసిరివేయకండి, నెమ్మదిగా అందులో పెట్టండి. ఓం ఓం ఉత్పద్యస్వాగ్రే ప్రతిజాగృహి త్వమిష్టాకూటం శ్రియేదాం చ తదస్యగ్నిం విశ్వేవజమానస్యస్మి. చెప్పండి.
స్వాహా చెప్పి వేయండి అందులో.
ఇదమగ్నయే జాతవేదసే
గతవేదతే ఇదం నమః.
ఓం సమిదాగ్నిం ధ్రువస్య తావృతైర్బోధయ
ఓం సమిదాగ్నిర్ధ్రువస్య ఘృతైర్బోధయదాదితిం అస్మిన్ హవ్యా జుహోతన. ఓం సుసమిద్ధాయ శోచితే ఘృతం తీవ్రం జుహోతన. అగ్నయే జాతవేదసే స్వాహా.
ఇదమగ్నయే జాతవేదసే
ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. ఓం తన్వా సమిద్భిరంగిరో ఘృతే శోచాయ యవిష్టః స్వాహా. ఇదమగ్నయే అంగిరసే ఇదం నమః.
ఇప్పుడు నెయ్యి తీసుకోండి.
తీసుకోండి.
మీరు ఒకటి
గంటకు ఒకటి ఉంది కదా, మగవాళ్ళు నెయ్యి వేసుకుంటారు, ఆడవాళ్ళు మగవాళ్ళు పట్టుకోండి. ఇప్పుడు మనము ఒకే మంత్రం ఉంది, మంచిగా చదువుకొని వాళ్ళు అనుకున్న స్థానంలో స్థిరపడి వాళ్ళ పిల్లల్ని కానీ మనల్ని కూడా మన వయసులో మంచిగా చూసుకోవాలి అని చెప్పేసి మనం కోరుకుంటాము. అలాగే మన ఇంటిలో మన ఇంటిలో పాడి పంటకి ఎప్పుడు లోటు ఉండవద్దు. ఎవరు మన ఇంటికి వచ్చినా కానీ మనం పలకరించి కూర్చోమనే సంస్కారం మనది, మన భారతీయ సంస్కృతిలో మనది మంచి సంస్కారం. అలా కూర్చొని మనం చేతనైతే పాలు ఇవ్వచ్చు, పండ్లు ఇవ్వచ్చు, లేకపోతే మంచినీళ్ళైనా ఇవ్వచ్చు. కానీ మా ఇంటిలో పాడి పంట ఉండాలి అంటే మనం ధనవంతులం అయితేనే పాడి పంట మన ఇంట్లో ఉంటాయి. అలా మేము ధనవంతులం కావాలని కోరుకుంటూ మనం ఒక ఐదు సార్లు
నానాదేన సమేధయ
స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదం మమ. ఇక్కడ ఇంతమంది కూర్చున్నారు కదా, స్వాహారం ఆత్మా జాతవేదసే నేతస్వ వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసే నామ్నాథేన సమేధయా స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ. ఓం అయంత ఇద్మా ఆత్మా జాతవేదసే నేతస్వ వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసే నామ్నాథేన సమేధయా స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ. ఓం అయంత ఇద్మా ఆత్మా జాతవేదసే నేతస్వ వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసే నానాథేన సమేధయా స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ. ఓం అయంత ఇద్మా ఆత్మా జాతవేదసే నేతస్వ వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ
వర్చసే నానాదేన సమేధయ స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః.
మీరు ఒప్పించండి, మీరు చెప్పండి. గొడవ గొడవ చేయకండి, సైలెంట్ చేస్తాం. ఓం సరస్వత్యనుమన్యస్వా. ఓం దేవ సవితా ప్రథమయజ్ఞం ప్రథమయజ్ఞామసిద్ధగాయ దివ్యో గంధర్వకేత కుహుకేతన్న పునాదు వాచస్పతి వాచన్న సదతు. అయిపోయిందా? ఇప్పుడు ఫస్ట్ మంత్రం చదువుతాను నేను. ఫస్ట్ మంత్రానికి మీరు ఎడమ భాగంలో నెయ్యి ఇలా వేయండి. తర్వాత మంత్రానికి.
ఇక్కడ కుడి భాగంలో వేయండి. మిగతా అన్ని మంత్రాలు మధ్యలో వేయండి. ఈసారి ఎలా వేస్తున్నారో ఇప్పుడు కూడా అదే రీతిలో వేయండి. ఓం స్వాహా. ఇదమగ్నయే ఇదం నమః. ఓం సోమాయ స్వాహ. ఇదం సోమాయ ఇదం నమః. ఓం ప్రజాపతయే స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఓం ఇంద్రాయ స్వాహ.
ఇదమింద్రాయ ఇదం నమః. ఓం భూరగ్నయే స్వాహ. ఇదమగ్నయే ఇదం నమః. ఓం భువర్వాయవే స్వాహ.
ఇదం వాయవే ఇదం నమః. ఓం స్వరాదిత్యాయ స్వాహ.
ఇదమాదిత్యాయ ఇదం నమః.
ఓం భూర్భువస్సువః
అగ్నివాయు ఆదిత్యేభ్య స్వాహ. ఇదమగ్నివాయువాదిత్యేభ్య ఇదం నమః.
ఇప్పుడు ఆనపాళ్ళు సామగ్రి తీసుకోండి. మీ దగ్గర సామగ్రి ఉంది కదా ప్లేట్లలో. పరమేశ్వరుడు పరమేశ్వరుడి దగ్గర సకల ఐశ్వర్యం ఉంది. మన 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 చరిత్ర అంతా కూడా ఆయన దగ్గరే ఉంది. కాబట్టి ఆయన మాకు మంచి ఆయువు కావాలి, మంచి ప్రాణం కావాలి, మంచి కావాలి, మంచి ధనం కావాలి. అందుకు ఆయన అనుకుంటున్నాము. అందుకోసమని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మూడు ఇంట్రెస్ట్ తీసుకొని ఇలా స్వాహ అన్నప్పుడు మీరు మీరు కూడా స్వాహ అనుకుంటూ ఇలా అర్పించడానికి ప్రయత్నం చేయండి. ఓం సూర్యో జ్యోతి
జ్యోతి సూర్య స్వాహ. ఓం సూర్యో వర్చ జ్యోతిర్వర్చ స్వాహ. ఓం జ్యోతి సూర్యో సూర్యో జ్యోతి స్వాహ.
ఓం సజుర్దేవేన సవిత్రా సజుర్షేంద్రవత్య జుషానో సూర్యో వేతు స్వాహ. ఓం అగ్నిర్జ్యోతిర్జ్యోతిరగ్ని స్వాహ. ఓం అగ్నిర్వర్చో జ్యోతిర్వర్చ స్వాహ. ఓం స్వాహ. ఓం సజుర్దేవేన సవిత్రా సజురాత్రేంద్రవత్య జుషానో అగ్నిర్వేతు స్వాహ. ఓం భూరగ్నయే ప్రాణా
భువర్వాయవే అపానాయ స్వాహ. ఇదం వాయవే అపానాయ ఇదం నమః. ఓం స్వరాదిత్యాయానాయ స్వాహ. ఇదమాదిత్యాయ
ప్రాణాయ ఇదం నమః.
ఓం భూర్భువస్వః ఆదిత్యః ప్రాణాననేభ్య స్వాహ. ఇదమివాదేభ్యః అనాపాన వ్యానే ఇదం నమః. ఓం ఆపో జ్యోతిరసో బ్రహ్మ భూర్భువరోహం స్వాహ. ఓం దేవ
ఓం
విశ్వదేవ సవిత.
హోమాన్ని చేసుకుంటాము. పెళ్లిలో కూడా ముందు గణపతి హోమాన్ని చేస్తారు. గృహప్రవేశంలో కూడా గణపతి హోమాన్ని చేస్తారు. అలా గణపతి హోమాన్ని చేస్తారు. గణపతి అంటే గణములకు అధిపతి. అంటే ఏ గణం అంటే మనకు పశు పశుగణము కావచ్చు, పక్షి గణము కావచ్చు, మానవ గణము కావచ్చు, రాక్షస గణము కావచ్చు, ఏవైనా ఒక సమూహం అనుకోండి. గణం అంటే ఒక సమూహానికి ఎవరు అంటే పరమేశ్వరుడే. ఆయనకి జన్తున్నాడు, మళ్ళీ మనం చనిక మంచి ఇప్పుడు మనం మంచి ఇళ్ళలో పుట్టాము. అందరు వినండి.